మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో CHRIST CHURCH KURNOOL సంఘము ద్వారా ఈ వాక్యం వింటున్న మిమ్ములను, మీ కుటుంబాలను దేవుడు బహుగా ఆశీర్వదించి, దీవించి, కాచి కాపాడునుగాక. ఈ దిన మన ధ్యానము ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనము. నీ దేవుడైన యెహోవా కనికరం కలిగిన దేవుడు గనుక నీ చేయి విడువడు, నిన్ను నాశనము చేయుడు. తాను నీ పితరులతో ప్రమాణము చేసిన వాగ్దానమును మరిచిపోడు. అనగా ఈ సందర్భం మనం గమనిస్తే దేవుని కనికరము అనే అంశాన్ని మనం ధ్యానించబోతున్నాం. దేవుని కనికరము, అసలు కనికరము అనగా అర్థం ఏమిటంటే ఇతరుల బాధను చూసి జాలిపడడం, వారికి సహాయం చేయడం, ఇతరుల ఎడల దయ, జాలి, కరుణ చూపించడమే దేవుని కనికరం. ఈ దేవుని కనికరము ఎలా పొందగలము అని అంటే, దేవుని కనికరము మన అర్హతను బట్టి పొందలేము. దేవుని కనికరము మన ప్రవర్తనను బట్టి పొందలేము. దేవుని కనికరము ఎలాగుంటుందంటే, నీకు అర్హత లేనప్పటికీ నీకు శిక్ష రావాల్సిన చోట ప్రేమ చూపించడమే దేవుని కనికరం అంటే. దేవుడు ఎలాంటివాడు అనేది పరిశుద్ధ లేఖనాలు స్పష్టంగా మనకు తెలియపరుస్తున్నవి. కీర్తన గ్రంథము నూట మూడవ కీర్తన ఎనిమిదవ వచనం మనం ధ్యానిస్తే, దేవుడు దయాళుడు, దయాదక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలగాడు. ఆయన వాద్యమాడు దేవుడు కాడు, ఆయన నిత్యము కోపించు దేవుడు కాడు. ఎందుకంటే ఆయన కృప ఎలాంటిదంటే, నూట మూడవ కీర్తన పదకొండవ వచనంలో ఈ విధంగా సెలవిస్తుంది: భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అత్యధికంగా ఉంటుంది అనే వాక్యం సెలవిస్తుంది. కానీ మానవుని స్వభావము ఎలాంటిది అంటే, తొందరపడి ఎదుటి మనిషికి తీర్పు తీర్చే స్వభావము మానవ స్వభావం. కానీ మనం ఆరాధిస్తున్న దేవుని స్వభావము ఎలాంటిది అంటే, నీవు మనుషుల ఎడల దేవుని ఎడల ఎలాంటి తప్పిదములు చేసినను నువ్వు పశ్చాత్తాపడితే దేవుడు మొట్టమొదట నీ ఎడల ఏమి చేస్తాడో తెలుసా? క్షమిస్తాడు దేవుడు, నువ్వెంత పాపివైనా. రెండోదిగా నీ యందు కనికర పడతాడు. ఉదాహరణగా మనము ఇజ్రాయేలీల జీవితం మనం గమనిస్తే దేవుడు వారి జీవితంలో ఎన్నో మేలులు చేశాడు. వారు మాటి మాటికి దేవుడు చేసిన మేలును మర్చిపోయి దేవుణ్ణి మాటి మాటికి విసిగించడము, మరి అదేవిధంగా దేవుని ఎడల అవిధేయులుగా జీవించడము, దేవుణ్ణి చాలా బాధ పెట్టారు. కానీ దేవుడు వారిని శిక్షించలేదు, దేవుడు వారిని విడిచిపెట్టను లేదు, వారి మీద కనికరం మాత్రమే చూపిండు. ఇంకొక ఉదాహరణ మనం బైబిల్లో గమనిస్తే గిన, ఒక స్త్రీ వ్యభిచారం చేయబడి పట్టబడింది. యూదుల ఆచార ప్రకారంగా ఆమెను రాళ్లతో కొట్టి చంపాలి. చాలామంది ప్రజలు ఆ స్త్రీని రాళ్లతో కొడుతున్న సమయంలో యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చింది ఆమె. అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆమెతో ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, అమ్మా, నేను నిన్ను శిక్షించను. అనగా ఈ మాటలో ఆయన భావంలో మనం అర్థం చేసుకోవాలి దేవుని కనికరము అదే. అనగా దేవుడు మనం ఎన్ని పాపములు చేసినను ఒకవేళ నీవు క్రీస్తు దగ్గరికి వస్తే ఆయన కనికరము చూపుతాడు నీ మీద. రెండవదిగా మనం గమనిస్తగిన యేసుక్రీస్తు ప్రభులవారు చేయని నేరానికి శిలువ శిక్ష వేశారు ఆయనకు.
యేసుక్రీస్తు ప్రభును ఆ శిలువ శిక్ష వేస్తున్నప్పుడు చాలామంది కొట్టిండ్రు, ఆయనను తిట్టిండ్రు, ఉమ్మి వేసినారు. అలాంటి వారిని సహితము యేసుక్రీస్తు ప్రభుల వారు వారి మీద కనికరపడ్డాడు. కనికరపడి ఒక మాట అన్నాడు ఇక్కడ. ఇది అమూల్యమైన మాట. ఇది గిన మన జీవితంలో ఈ మాటను వర్తింపజేసుకుంటే మనము మన జీవితాలు శ్రేష్టకరమైన జీవితంగా మనం జీవించవచ్చు. ఇక్కడ మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు తనను శిక్షిస్తున్న వారితో అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనుక వీరిని క్షమించుము అంటున్నాడు. తనను శిక్షిస్తున్న వారిని యేసుక్రీస్తు ప్రభు కనికరిస్తున్నాడు. ఈ దినము వాక్యం వింటున్న మనము మన ఎడల దేవుని ఆశ ఏమిటంటే, నీవు నేను కూడా దేవునిలా కనికరము కలిగి జీవించాలనేదే దేవుని యొక్క ఆశ. దేవుని కనికరము మన మీద లేకుంటే గిన ఒక్క క్షణము కూడా మనం ఈ లోకంలో జీవించలేము. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పదైదవ వచనం మనం గమనిస్తే, దేవుడు మోషే ప్రవక్తతో ఇలాగు చెప్తూ ఉన్నాడు, నేను ఎవనిని కనికరింతునో వానినే కనికరింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జా జాలి చూపుదును. అనగా మానవులకు మనకు ఈ కనికరము ఎలాగ లభిస్తుంది? దేవుని ద్వారా దేవుని కనికరము ఏ విధంగా మనం పొందుకోగలము అంటే, ఈ లోకంలో అధికారుల చుట్టూ తిరిగి, రాజకీయ నాయకుల చుట్టూ తిరిగి వారి యొక్క మన్ననను మనం పొందవచ్చు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పదారవ వచనము, కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వారి వలనైనను కాదు గాని ఈ కనికరము కేవలము దేవుని వలన మాత్రమే కలుగును అని రాయబడింది. అనగా నీవు నేను కనికరం పొందాలి అంటే దేవుని దయ, దేవుని కృప, దేవుని యొక్క కరుణ మన మీద ఉంటే దేవుని యొక్క కనికరము మనం తప్పకుండా పొందుకుంటాం. కానీ పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనము ఇలాగ సెలవిస్తుంది, నీవు ఇతరుల ఎడల కనికరము చూపితే అది నీకు కూడా వర్తిస్తుంది. అందుకే వ్రాయబడింది, కనికరము కలిగిన వారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. ఇది దేవుని యొక్క స్వభావము, కనికరం. దేవుని ఆరాధిస్తున్న మనము కూడా దేవుని కనికరం పొంది ఇతరుల ఎడల ఇతరుల ఎడల కనికరం కలిగి మనము జీవించాలనేదే దేవుని యొక్క ఆశ. అలాంటి కృప దేవుడు ఇతని వాక్యం వింటున్న మనకందరికీ దయచేయునుగాక. ప్రార్థించుదాం. పరిశుద్ధుడమైన దేవా, మీ శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి ప్రభువా, ఈ లోకంలో మీ కనికరం చాలా గొప్పది. మీలాగా మేము కూడా కనికరము కలిగి ఇతరుల ఎడల కనికరం కలిగి జీవించే గొప్ప భాగ్యము మాకు వాక్యం వింటున్న ప్రియ బిడ్డలందరికీ దయచేయగల దేవుడు అని యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.